Hello everybody, అందరూ ఎలా ఉన్నారండి? ఈ డిష్ ఏంటని చూస్తున్నారా? బాయిల్డ్ ఎగ్ ఫ్రై అండి. ఇది చాలా బాగుంటుంది, చాలా ఈజీ, చాలా క్విక్గా అయిపోతుంది. అండ్ మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం. ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసి పెట్టుకోండి. నేను ఇక్కడ ఎయిట్ ఎగ్స్ బాయిల్ చేసుకున్నాను. ప్యాన్ పెట్టుకొని దీనిలో కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. సో ఒక two tablespoons, two and half tablespoons దాకా ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు వేసుకోవాలి. ముందుగా పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. అంతకుమించి ఇంకా నేను ఎక్కువ ఏమీ వేయలేదు. చాలా సింపుల్గా అయిపోతుందండి అండ్ చాలా క్విక్గా కూడా అయిపోతుంది. ముందుగా మనం ఎగ్స్ బాయిల్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. దీనికి దీనికి నేను ఒక సిక్స్ ఆనియన్స్ తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇట్లా కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నిటిని తాలింపు దినుసులు వేగిన వెంటనే వాటిల్లో మన ఆనియన్స్ని వేసేసుకొని మంచిగా చక్కగా వేగాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ లాగా కాకుండా కొంచెం దానికన్నా ఒక్క అడుగు ముందర తీసేసుకోవాలి. చూసారు కదా, వేసి వేపుతుంటే మొత్తం అన్నీ స్లైసెస్ లాగా అంటే విడివిడిపోతాయి. అప్పుడు కొంచెం ఉప్పు వేసుకుంటే మనకి తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. సో ఉప్పు వేసేసుకొని దీని తర్వాత పసుపు వేసుకోవాలి. పెద్ద ఇంగ్రీడియంట్స్ కూడా మనం ఎక్కువ ఏమి వేసుకోని అవసరం లేదండి. ఉప్పు, పసుపు, కారం అంతేను మనం దీంట్లో వేసేది. కానీ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అందరూ చాలా ఇష్టంగా తింటారు. సో కాస్త పసుపు వేస్తున్నాను. పసుపు వేసేసి ఇంకా కలిపేసి మనం మంచిగా ఉల్లిపాయలు వేయించుకోవాలి. ఎలా అంటే మీరు చూడండి, ఇన్ని ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఆ అన్ని ఉల్లిపాయలు కాస్త దగ్గరకు వచ్చి ఒక గుప్పెడు ఉల్లిపాయలు దాకా అయిపోతాయి అంతే. అప్పటిదాకా చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టి మాడేటట్టుగా కాకుండా. సో నేను పచ్చిమిరపకాయలు కూడా చీలికలు చేసి పెట్టుకున్నాను, ఇప్పుడే వేయనండి, మధ్యలో వేస్తాను. ఎగ్స్ని కూడా బాయిల్ చేసిన ఎగ్స్ని కూడా ఇట్లాగా స్లైసెస్గా కట్ చేసుకోవాలి జాగ్రత్తగా. చందమామ విడిపోతుందా దాని గురించి ఏం ఆలోచించవసరం లేదు. జాగ్రత్తగా మనకి వీలున్నంత జాగ్రత్తగా మనం కట్ చేసుకొని అట్లాగా రౌండ్గా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఇట్లా స్లైసెస్గా అంటే హారిజెంటల్గా కట్ చేసుకోవాలి ఈ ఎగ్ని. దీనికి ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. ఎగ్లో చాలా రకాలు చేసుకోవచ్చు కదండి. ఇది ఒక ఇది ఒక రకం అన్నమాట. సో ఇప్పుడు ఏం చేశానంటే ఒక గుప్పెడు వెల్లుల్లిపాయలు రెబ్బలు తీసుకున్నాను. ఆ వెల్లుల్లిపాయ రెబ్బ తీసుకొని దాంట్లో ఒక మూడు స్పూన్స్ టీ మూడు టే మూడు టీ స్పూన్స్ కారం వేసుకున్నాను. ఒక కొంచెం ఒక వన్ స్పూన్ జీలకర్ర వేసుకొని దాన్ని చక్కగా మెత్తగా మిక్సీలో గ్రైండ్ చేసేసి పక్కన పెట్టేశాను.
ఇలా మెత్తగా పేస్ట్ లాగా అది అయిపోయింది. ఇప్పుడు దీంట్లో పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇట్లాంటప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుంటే ఏంటంటే మనకి మొత్తం చితికిపోయి పచ్చిమిరపకాయ ఎక్కడుందో తెలియకుండా పోకుండా మనకి కొంచెం పచ్చగా పచ్చిమిరపకాయలు వేసామని కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఉల్లిపాయ చక్కగా మంచిగా వేగాలి కదా, అందుకని. సో ఉల్లిపాయ వేగింది చూసారు కదా. ఉల్లిపాయ వేగిన తర్వాత ఇప్పుడు నేను మనం మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి కారం పేస్ట్ వేసుకుంటున్నాను. దీంట్లో ఇది ఒక స్టైల్ ఆఫ్ వేసుకోవటం అండి. మామూలు మనం సాంబార్ కారం కూడా వేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది టేస్ట్. సో ఇట్లా వేస్తే ఇంకా టేస్ట్ ఇంకో రకంగా వస్తుందని చెప్పి ఇంకో ఫ్లేవర్ వస్తుందని ఇలా చేస్తున్నాను. అది ఉండగా పడింది కదా, దాన్ని అంతటినీ మనం క చక్కగా ఇలా మనం తీసుకున్న స్పాచులాతో బాగా నలిపేసుకుంటూ కలిసిపోయేటట్టుగా చేస్తే ఆ నూనెలో కొందుకే నూనె ఎక్కువ పట్టేది. అది వేసుకొని కలిపేసుకుంటే నూనె కూడా విడిపోయేంతసేపు దాన్ని చూసారు కదా, అక్కడ నూనె కనిపిస్తుంది విడిగా. అట్లా వేయించుకుంటే మనకి సరిపోతుంది కలిసిపోయి. ఎందుకంటే ఎగ్స్ వేసిన తర్వాత కలపటం కష్టం అన్నమాట. అది ముందుగా ఉల్లిపాయల్లోనే వేసుకొని కారాన్ని కలిపేసుకొని పచ్చివాసన పోయే వరకు కొంచెం వేయించేసుకుంటే మంచి గుమగుమలాడే గార్లిక్ స్మెల్ వస్తుంది, మన వెల్లుల్లి స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. అప్పుడు మన ఎగ్స్ని కూడా వేసుకొని, మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసుకొని జాగ్రత్తగా తిప్పేసుకొని, మరీ మ్యాష్ చేసేసుకోకూడదు కదా మన ఎగ్ యోక్ని, అంటే మన చందమామని, అందుకని మరీ ఇచ్చేసేసుకోకుండా సరిపోద్ది. కొంచెం నూనె ఎక్కువ పట్టేది అందుకేనండి. ముందుగా ఉల్లిపాయ వేస్తాము, ఈ కారం వేసుకుంటాము, వెల్లుల్లి కారం అను మనకి ఈ ఎగ్ వేసినప్పుడు ఆ ఎగ్ యోక్ కూడా దానిలోకి వెళ్ళిపోయి నూనె అంతటిని పీల్చేస్తుంది. అందుకని తినేటప్పుడు కూడా పెద్ద ఆయిలీగా ఏమనిపించదు. కాకపోతే కూర కొంచెం కూర వేసుకుంటే అన్నం బాగా ఉంటుంది. మనం ఎక్కువ కూర వేసుకొని తిన్నా కూడా బాగుంటుంది. దీంట్లో ఇప్పుడు సరిపడా ఉప్పు కారం అన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే అన్నీ సరిపోయినాయి. ఇట్లా చేసుకోవటమేనండి. ఇంకా చేసుకొని కొంచెం వేగిన తర్వాత డిష్ అవుట్ చేసేసుకోవటమేనండి. ఇది రైస్లోకైనా చపాతీల్లోకైనా చాలా బాగుంటుంది. I hope you all like this video. Thank you. Bye.